Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ నైనాదేవి అమ్మవారి శక్తిపీఠం దగ్గరికి వెళ్తున్నారండి మా ఫ్రెండ్స్. అసలు నైనాదేవి అంటే ఎవరు, నైనాదేవి చరిత్ర ఏందో కొంచెం టూకీగా తెలుసుకుందాము. ఈ లోపల వాళ్ళు జర్నీ చేస్తూ ఉంటారు, ఓకేనా? నైనాదేవి అసలు కథ తెలుసుకోవాలని మనందరికీ ఉంటుంది కదండి. పురాణాల ప్రకారం ఇది 51 శక్తిపీఠాలలో ఒకటి. ఇక్కడ సతీదేవి ఆత్మాహుతి తర్వాత ఆమె కళ్ళు పడిపోయాయి. నైనా అంటే కళ్ళు అండి. ఈ ఆలయం యొక్క మూలాలు 15వ శతాబ్దానికి చెందినవి. కానీ కొండ చర్యలు విరిగి పడటంతో ధ్వంసమైన తర్వాత మళ్ళీ 1883లో దీనిని పునర్నిర్మించారు. ఈ నైనాదేవి అమ్మవారిని దర్శనం చేసుకుంటే కలిగే ఫలితం శ్రేయస్సు, మంచి ఆరోగ్యం మరియు దుష్టశక్తుల నుండి రక్షణ లభిస్తాయని భక్తులు నమ్ముతారు. ఈ నైనాదేవి ఆలయాన్ని ఎలా సందర్శించాలో చూద్దాము. ఆనంద్పూర్ సాహిబ్ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆలయం. అందులో 13 కిలోమీటర్లు కొండల్లో డ్రైవ్ చేయాలి. ఆలయానికి చేరుకోవడానికి రోప్వేను కూడా ఉపయోగించవచ్చు. ఈ నైనాదేవి ఆలయాన్ని సందర్శించే భక్తుల సౌలభ్యం కోసం ఈ కేబుల్ కార్ ప్రాజెక్టు కూడా ఏర్పాటు చేయబడింది. ఈ ఆలయం హిమాచల్ ప్రదేశ్లోని బిలాస్పూర్లో ఉంది మరియు ఇది ఒక కొండపై ఉంది. ఈ నైనాదేవి ప్రసిద్ధ శక్తిపీఠమైన నైనీదేవి ఆలయం నైనిటాల్లోని అపారమైన భక్తికి పవిత్ర ప్రదేశం. నైనీదేవి ఆలయ దేవత నైనీదేవి. నైని అంటే ఇందాక చెప్పినట్లు కళ్ళు, అమ్మవారి కళ్ళు పడిన ప్రదేశం కాబట్టి నైనీదేవి అని పేరు వచ్చింది. మరియు రెండు కళ్ళు ఆమెను సూచిస్తాయి. నైనిటాల్ సరస్సు యొక్క ఉత్తర చివరి భాగం ఈ మందిరానికి దగ్గరలో ఉంది. ఇంకా 6800 అడుగుల ఎత్తులో ఉన్న ఈ ఆలయ దేవత నైనీదేవి. దేవి యొక్క రెండు కళ్ళ ద్వారా ప్రాతినిధ్యం వహించే ఇది ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది.
అమ్మవారి కళ్ళు పడిన ప్రదేశం కాబట్టి దేవత జ్ఞాపకార్థం ఇక్కడ ఉంది.
ఒక ఆలయం నిర్మించబడింది.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇప్పుడే నైనాదేవి గుడి దగ్గరికి వచ్చాము. ఇందాక హోటల్ చూపించాను కదా, ఆ హోటల్ దగ్గర నుంచి మళ్ళీ పైకి ఒక 3 కిలోమీటర్స్ are 4 kilometres వచ్చామండి ఈ నైనాదేవి గుడికి. ఈ ఊరి పేరు బిలాస్పూర్ అండి. ఇదిగోండి ఇక్కడ ఇలా ఉంటుంది గుడి అనేది, గుడి ఆ వాతావరణం.
ఇదిగోండి మా వాళ్ళు జస్ట్ అమ్మవారికి ఇదిగోండి షాప్స్. అమ్మవారికి ఇక్కడ బంగారు కళ్ళు, వెండి కళ్ళు అమ్ముతారంట. అవి సమర్పించుకుంటే మంచిది అన్నారు. ఇదిగోండి ఇక్కడ నడవలేని వాళ్ళకి ఇట్లా కుర్చీలు, డోలీలు ఇలా ఉండి డోలీలు ఇలా కట్టించుకొని వెళ్తారండి. నడవలేని వాళ్ళు. నడిచే వాళ్ళు అయితే కనుక నడిచేసేయచ్చు. జస్ట్ ఒక 50 టు అంటే 25 to 50 steps ఉంటాయండి. ఇదిగోండి మా వాళ్ళందరూ కూడా స్టార్ట్ అయ్యాము. మేమందరము కూడా ఇట్లా గుడికి వెళ్ళేటప్పుడు ఇలా సైడ్న ఇలా షాపింగ్స్ ఉన్నాయండి. ఇదిగోండి వెళ్ళే దారిలో స్నాక్స్ షాప్స్, టెంపుల్కి వెళ్ళే దారిలో ఇదిగోండి షాపింగ్స్, అమ్మవారి గుడికి ప్రసాదాలు కానీ, అమ్మవారికి సమర్పించే వస్త్రాలు కానీ, పిల్లలకి బొమ్మలు కానీ అన్ని షాపింగ్స్ అండి. ఇదిగోండి ఐష్. ఇదిగోండి ఇందాక చెప్పాను కదా నైనాదేవి గుడికి మెట్లెక్కుతున్నాము అని చెప్పేసి. సారీ అండి, 25 to 50 అన్నాను కదా, కాదండి ఒక 200 దాకా ఉన్నాయి మెట్లు. ఇదేనండి అమ్మవారి గుడి. ఇప్పుడే వచ్చాము పైకి. ఇదిగోండి అమ్మవారి గుడి ఇది. ఇదిగోండి నైనాదేవి గుడికి ఎంట్రన్స్ ఇది. ఆహా వెళ్ళలేదు, మా దర్శనం అవ్వలేదమ్మా. ఆహా ఇప్పుడే ఎక్కాం. ఇదిగోండి లోపలికి వెళ్తున్నాము అమ్మవారి గుడిలోకి. ఇదిగోండి దర్శనానికి ఇలా వెళ్ళాలి.
ఇదిగోండి అమ్మవారి దర్శనానికి లైన్లోకి ఇలా వెళ్ళాలి. ఒక 200 స్టెప్స్ ఎక్కిన తర్వాత ఇలా పైకి వెళ్ళాలండి. ఇదిగోండి అమ్మవారి టెంపుల్, అమ్మవారి గుడి స్టార్టింగ్ అండి. ఇదిగోండి అమ్మవారి ఎదురుకున్న ఇలా సింహాసనం ఉంది. గుడిలో ఇలా శివుడి విగ్రహం ఉన్నది. సైన చిన్న చిన్న దేవాలయాలు.
చూశారు కదండి నైనాదేవి అమ్మవారి శక్తిపీఠం విశేషాలు. మీకోసం అమ్మవారి విగ్రహం అసలు ఎట్లా ఉంటుంది అనేది కూడా నేను లాస్ట్లో పెడుతున్నాను. ఈ వీడియో కూడా మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. ఇదిగోండి అమ్మవారి గాలి గోపురం ఇందాక కనిపించిన పిక్కు. ఇదేమో మెయిన్ ఎంట్రన్స్. ఇంకా లోపల వీడియోలు తీయనివ్వలేదు, అందుకని తీయలేదు. కానీ మీకోసం నేను అమ్మవారి విగ్రహం అనేది నేను ఆ ఫోటో నేను మీకోసం పెడుతున్నాను చూడండి. చూడండి ఎంత బాగుందో అమ్మవారు. మీకు కనిపించే ఎదురుగా కళ్ళు అవి అమ్మవారి మెయిన్ విగ్రహం అండి. పక్కన వినాయకుని రూపంలో ఉన్న ఆ విగ్రహం మెయిన్ మనకి అసలు శక్తిపీఠం అండి. అమ్మవారు మనకి దర్శనమిస్తుంది కదా. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని అనుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఇంకా నేను ముగిస్తున్నాను. రేపు జ్వాలాముఖి అమ్మవారి శక్తిపీఠం విశేషాలు రేపు పెడతాను. ఈ వీడియో మీరు మాత్రమే కాదండి, మీ ఇంట్లో రిలేటివ్స్, మీ నైబర్స్ అందరూ చూడాలి అనుకునేటట్టయితే ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు ఇంకా మీరు చూడాలి అనుకుంటే కూడా తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.